తెలంగాణ బచావో ముందు సీనన్న మన దుకాణాలు మన అన్నాడు, తర్వాత తెలంగాణ బచావో. ఇట్లా అంటే అందరితో భావాలను చర్చించుకున్నప్పుడు ఏది పెట్టాలి ఏంది అనేటువంటి ఇది వస్తుంది. కాబట్టి ఇంతకుముందు సార్ మాట్లాడినట్టు, ఇంతకుముందు ఇక్కడ తెలంగాణ ఆ సార్ మాట్లాడు వ్యాపారస్తులు, నేను ఏం చెప్తున్నానంటే ఈ దేశంలో మార్వాడి, రాజస్థాన్, గుజరాతీ వ్యాపారస్తులే కానీ వాళ్ళే కానీ అసలు ఈ దేశాన్నే గౌరవించరు. వాళ్ళు దేశాన్నే గౌరవించరు. ఎందుకంటే సోయబుద్దీన్ అని చెప్పేసి రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి ఒక పెద్ద తీవ్రవాది అంటే గూండా, ఆ సోయబుద్దిని చంపింది ఎందుకో తెలుసా మీకు? ఈ దేశంలో ముప్పై ఆరు మంది ఐఏఎస్ ఆఫీసర్లు, ముప్పై ఏడు మంది ఐపీఎస్ ఆఫీసర్లు ఇప్పటికీ జైల్లో ఉన్నారు. కొంతమంది బయటకు వచ్చారు. ఎందుకో తెలుసా? ఈ మార్వాడి రాజస్థాన్ వ్యాపారస్తులు దేశమంతా చొరబడి అక్కడున్నటువంటి స్థానిక వ్యాపారస్తులను దెబ్బతీసి కోట్ల రూపాయలు పోగు చేసుకుని, ఇంతకుముందు సార్ చెప్పినట్టు అక్కడ ఉన్నటువంటి లోకల్ రాజకీయ పార్టీ, లోకల్ పార్టీలను కావచ్చు, జాతీయ పార్టీలను కావచ్చు మేనేజ్ చేస్తూ ఉన్నారు. సోయబుద్దిని అందుకే చంపేశారు. మీరు కావాలంటే ఎవిడెన్స్ బయటికి తీయండి. వాళ్ళ భార్యను కూడా చంపేశారు, చుట్టాలను కూడా లేకుండా చేశారు. ఆ దాంట్లో ప్రధానమైనటువంటి నిందితుడు పేరు చెప్పొచ్చో చెప్పకూడదు కానీ గుజరాత్ నుంచి తడిపారంటే మీ అందరూ తెలుసు కదా, మూడు నెలలు రాష్ట్ర బహిష్కరణ గురైనటువంటి వ్యక్తి తడిపాష్ హోంమంత్రి. ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కూడా డీజీపీ గారికి లెటర్ ఇస్తే మన పిడమర్తి రవణని హౌస్ అరెస్ట్ చేశారు. నన్ను పొద్దునట్టే మూడు గంటలకు ఎత్తుకున్నారు, పృథ్వీరాజు పన్నెండు గంటలకు, జీలకర్ర సీనని గాలింపులు, మాట్లాడే వాళ్ళ మీద కేసులు, పాట పాడినటువంటి వ్యక్తుల మీద కేసులు. కాబట్టి మేమేమంటున్నాం అంటే ఈ దేశం మొత్తం వాళ్ళ చేతిలో వెళ్ళిపోయింది. ఏమన్నా ప్రజాస్వామ్యం లేదు ఈ దేశంలో, మాట్లాడేటువంటి స్వేచ్ఛ లేదు. మన హక్కుల్ని అడిగితే కూడా అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు, పైగా దాడులు చేస్తా ఉన్నారు, బూతులు మాట్లాడుతూ ఉన్నారు. ప్రధానంగా మా సంస్కృతి అయితే అది కాదు పోయి, కానీ మా మేమే బూతులు మాట్లాడాలనుకుంటే ఖబర్దారు మార్వాడి గుండాలారా, మాకంటే బూతులు ఎవరు మాట్లాడారు? కానీ మేము పచ్చి పల్లెటూరులో పుట్టిన వాళ్ళం. మీరు సంస్కారంగా మాట్లాడితే సంస్కారంగా మాట్లాడండి. ఈ ఉద్యమం యొక్క ఉద్దేశం ఏందో అని అనుకుంటే చర్చ పెట్టండి. కొన్ని ఛానల్స్ ఉన్నాయి, అవి మార్వాడి ఛానల్. ఆయన ఎవరు? పక్కా సనాతన ధర్మాన్ని, వర్ణ వ్యవస్థను సమర్థించేటువంటి ఛానల్ అది. అంబేద్కర్ తిడతా సంపుతా అన్నటువంటి వ్యక్తులను తీసుకొచ్చి ఛానల్లో కూర్చోబెట్టుకున్నారు. దళిత మహిళలు ఏమంటారు వ్యభిచారం చేస్తారన్నటువంటి వ్యక్తులను తీసుకొచ్చి కూర్చోబెట్టుకున్నాం. వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, కోంటలను తిట్టారు కదా, కోంటలు అవునరా పోయి మా ఊళ్ళో ఉన్న కోంట అయినా మేము తిట్టుకుంటాం, కలిసి ఉంటాం, కొట్టుకుంటాం. కోంటలు చచ్చిపోతే మా మాదిగానలు పోయి డప్పు కొడతారు, మా బ్యాగరోళ్ళు పోయి బొంద తీస్తారు, వాళ్ళ పిల్ల పెళ్ళి అయినా మమ్మల్ని పిలుస్తాడు, ఇంత బోవ పెడతాడు. మా పిల్ల పేరు మా అక్కకో చెల్లకో పెళ్ళి అయితే ఆయన వస్తాడు. మా కులాలకు ప్రతి ఒక్కరు సంబంధం ఉంటుంది. మా ఊళ్ళో మేము కొట్టుకున్నా కలిసి ఉంటాం. మీరెవరు మార్వాడిస్? మీరెవరు? ఏ బంధం ఉంది మాతోని మీకు? కాబట్టి మూడు వందల యాభై ఏళ్ళ కింద నిజాం మిమ్మల్ని రానిచ్చింది కదా, మూడు వందల యాభై ఏళ్ళ కింద వస్తే మీరు ఇంకా తెలుగు ఎందుకు స్పష్టంగా నేర్చుకోవాలి? తెలుగు నేర్చుకోవాలి కదా. ఇక్కడ ఉన్నటువంటి పండుగ కూడా తెలియదు దానికి. బతుకమ్మ పాట పాడరంటే పాడతలేడు, పూరవాడు పాడతాడు మా దగ్గర ఉన్న బతుకమ్మ పండుగ. కాబట్టి మేము ఏం చెప్తున్నాం అంటే వాళ్ళ దగ్గర కొనకండి, వాళ్ళ దగ్గర తినకండి. ఢిల్లీ మిఠాయి, హల్దీరాము, దాదూసు, లేకపోతే బికనీర్ వాళ్ళ చిట్పట్టు, బింగోలేసు, ఈ కంపెనీలలో పోండి. సుచిత్ర నుంచి మీరు కళ్ళకు పోతుంటే కళాకారులను పెద్ద గోడౌన్స్ ఉంటాయి, అక్కడ కంపెనీలు ఉంటాయి. లో బయట నుంచి గేట్లు వేస్తారు. ఇంతకుముందు మన పిడమర్తి రవాణా చెప్పినట్టు మూడు వందలకు రెండు వందల యాభై రూపాయలకు బీహార్ ఒడిశా బీహార్ ఒడిశా కార్మికులతో వాళ్ళేం పెద్ద పెట్టుబడిదారులు కాదు సార్, వాళ్ళు కార్మికులే. పొట్ట చేత పట్టుకొని వచ్చినటువంటి వాళ్ళతో మనకేం బాధ లేదు. అప్పుడు కూడా ఇదే అన్నాం కదా, వాళ్ళు పెద్ద కంపెనీ ఒకటో ఉంటే ఉండే ఉంటే ఉండొచ్చే వాళ్ళు. కానీ ఆ కార్మికులను పెట్టుకొని లోపల వాళ్ళు బయట గిడాలు పెట్టి ఒక పిఎఫ్ ఉండదు, ఈఎస్ ఉండదు, వానికి తిండి పెడుతుర్రు, వాడు అసలు లోపల బతికిండో సచ్చిండో కూడా తెలియదు. ఆ కంపెనీస్ ఉన్నాయి, నేను చూపిస్తాను. హల్దీరామ్ అనేటువంటి కంపెనీ పెద్ద కంపెనీ దేశంలోనే, బిక్కనియర్ వాళ్ళ పెద్ద కంపెనీ. బాదూస్ అని చెప్పేసి హైదరాబాద్ పెద్ద ఫేమస్ మిఠాయి షాపు. మరి మన పుల్లారెడ్డి ఉన్నది, మన వెల్లంకి ఉన్నది, మన దుర్గా ఉన్నది, మన తెలుగుల షాపులు ఉన్నాయి కదా. పక్కనున్న ఆంధ్రుల దుకాణంలో కొనకండి అన్నారు అప్పుడున్న తెలంగాణ వాళ్ళు. ఇప్పుడు ఎక్కడికి పోయారు మరి? రావచ్చు, పోవచ్చు, రొయ్యలు అమ్ముకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అని షర్మిల అంటాం అయితే విడిపోతే పాకిస్తాన్ గీకిస్తాన్ మాట్లాడింది. కాబట్టి మేము ఏమంటామంటే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు మార్వాడి గుజరాతీల దగ్గర డబ్బుల కోసం, అంటే చిల్లర కోసం ఆశపడి మన ప్రాణాలని లేకపోతే మన వృత్తులని, మన తెలంగాణ సమాజాన్ని మొత్తం తాకట్టు పెట్టారు నార్త్ పార్టీలు అన్ని పార్టీలకు. నేను చెప్తా ఉన్నాను, మా పార్టీ పార్టీ అంటా ఉన్నారు కదా, అసలు మా పార్టీ నార్త్ ఇండియాలో లేనే లేదు. మా పార్టీ కేవలం సౌత్ ఇండియాలో ఉంటుంది. మేము సౌత్ ప్రజల కోసమే పనిచేస్తాం, మేము సౌత్ ప్రజల కోసమే పనిచేస్తాం, తెలంగాణ ప్రజల కోసం మా ప్రాణాలు ఇస్తాం. మా ప్రాణాలు తీస్తా అంటే ఇంతకుముందు మచ్చదేవేంద్ర అని చెప్పిండు కదా, మా పార్టీ ఏమేం చేయగలుగుతుంది? మేము చంపితే సచ్చేటోళ్ళం కాదు, తిరిగి చంపేటోళ్ళం, కొడితే పడేటోళ్ళం కాదు, కొట్టి మీ మీద కేసులు పెట్టేటోళ్ళం. ఖబర్దార్ బిడ్డ గుర్తుపెట్టుకోండి, ఈ నేల కోసం సస్తాం మేము. ఎందుకంటే తమిళ భాష కోసం మా పార్టీ ముగ్గురు ముగ్గురు ప్రాణ త్యాగం చేశారు, ప్రాంతీయవాదం కోసం పనిచేసేటోళ్ళం. తమిళ్ని ఇక్కడ రుద్దాం మేము, మా తెలంగాణ యాసని, భాషని, మా సంస్కృతి, మా సాంప్రదాయాలను ఇక్కడ రుద్దుతాం, మా ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాం. బంగిడి ఎక్కడిదండి బంగిడి? మా బతుకమ్మ ఆడడం నేర్చుకోండి మీరు. మా బోనాల పండుగ చేసిరా? నేను చెప్తున్నా, మా సంఘం ఇంతకుముందు సార్ చెప్పిన వైశ్య సంఘ లీడరు, ఎప్పుడైనా సరే ఏలమ్మ మేము కళ్ళు శాఖ పోస్తాం, యాటను కోస్తాం, నల్ల కొన్ని కోస్తాం, తల్లి దేవత చల్లగా చూడంటే ఏమైందిరా బిడ్డ అని మా తల్లి మా దేవతలు కూడా మాతో మాట్లాడతాయి. మీ మార్వాడి దుకాణాలకు పోండి పిడమర్తిరవన్న, దేవుళ్ళ ఫోటోలు ఉండవు, వాళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులను పెట్టుకుంటారు వాళ్ళు. వీళ్ళు హిందువులు అని చెప్తారు, మీరు హిందువులు కూడా కాదు, ఖబర్దారు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి కొత్త షాపులు పెట్టడానికి వీల్లేదు, మా స్థానిక వ్యాపారస్తులపైన దాడులు చేయడానికి వీల్లేదు. మా మీరు ఇక్కడ ఏం పెట్టుకున్నా సరే మా డిమాండ్ ఏంది, వర్తక వ్యాపార చట్టం తీసుకొని వస్తూ ఉంటున్నాం, మేము ప్రభుత్వంతో కొట్లాడుతూ ఉంటున్నాం. మీరు కంపెనీలు పెట్టుకున్నా, భూములు కొనుక్కున్నా, ఇక్కడ పరిశ్రమలు పెట్టుకున్నా ఎనభై శాతం ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కల్పించాల్సిందే. అది మా ప్రధానమైనటువంటి డిమాండ్. నెంబర్ టూ, ఇంతకుముందు అన్న చెప్పాడు, గిరిజన నాయకుడు చెప్పాడు, బండి సంజయ్ ఏం మాట్లాడుతాడండి, కేంద్ర మంత్రి మన పిడమర్తి రవాణా చెప్పినాడు, నువ్వు తంబాకు అమ్ముకో బండి సంజయ్. ఆయన ఏం చెప్తున్నాడు, కట్టుకోలు ఎవరంటారు, కట్టుకోలు అంటున్నాడు. పిచ్చోడో మంచోడో అర్థం కాదు బండి సంజయ్కి. ఈ రోజు తాండాలలో గిరిజన గూడాలలో యాట పిల్లని గిరిజనులే కోసుకుంటారు, మా ఎస్సీ కాలనీలలో ఎస్సీలే కోసుకు కోసుకుంటారు. హిందూ సమాజానికి మాత్రమే ఎవరు ఆరేకటికలు కోసిస్తారు, ముస్లింలు ముస్లింలే కోసుకుంటారు. తెలియదు బండి సంజయ్కి. ఆదివాసీ ఏరియాలలో ఆదివాసులే కోసుకుంటారు. కనీసం హైదరాబాద్ మొహం చూడనటువంటి ఆదివాసులు ఉన్నారు. మరి వాళ్ళకి ఎవరు కోసిస్తారు? ఆరెకటికలు కోసిస్తారా? కాదు, ఆరెకటికలు కేవలం మన హిందూ సమాజాన్ని కోసిస్తారు, ముస్లింలో ముస్లింలు కోసిస్తారు. కాబట్టి బండి సంజయ్ అయినా, మాధవి లత అయినా, మార్వాడి లత సారీ మార్వాడి లత అయినా, గుజరాత్ సంజయ్ అయినా.